అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో వెయిట్ లాస్ అయ్యేందుకు కలబందతో చక్కటి గృహ వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వెయిట్ లాస్, ఈ రోజుల్లో వెయిట్ లాస్ కోసము వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టేదానికి కూడా వెనుకాడనటువంటి పరిస్థితి నాగరిక సమాజ పుణ్యం అని చెప్పేసి ఉంటూ ఉంటుందన్నమాట. దీనికోసము రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. కొంతమంది అయితే కఠినాతి కఠినమైనటువంటి పథ్యాలు చేసేస్తూ ఫుడ్ తీసుకోకుండా కడుపు మార్చుకొని దానివల్ల తాత్కాలికంగా వెయిట్ తగ్గిపోయినప్పటికీ మరలా పెరిగిపోయేసేసి అది మరింత ఇక్కట్లకు, ఇబ్బందులకు, అనారోగ్యాలకు గురి చేసేటువంటి పరిస్థితి కూడా ఈరోజు కలుగుతుందన్నమాట. కాబట్టి వెయిట్ లాస్ కావాలంటే క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండకూడదు, సైడ్ బెనిఫిట్స్ ఉండాలి. ఈ కాన్సెప్ట్తో వెయిట్ లాస్ అయ్యేందుకు ప్రయత్నం చేయడం చాలా చాలా ఉత్తమం అన్నమాట. ఈ వెయిట్ లాస్ అంటే వెయిట్ లాస్ గురించి చెప్పుకోవాలంటే దీన్ని మూడు రకాలుగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఒక వ్యక్తి ఉండవలసినటువంటి బరువు కంటే 10 కేజీల బరువు లోపు పెరిగినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని ఎక్సెస్ వెయిట్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. అలా కాకుండా 10 కేజీల నుంచి 20-25 కేజీల బరువు పెరిగితే, అంటే ఉండవలసినటువంటి బరువు కంటే 10 కేజీల నుంచి 20-25 కేజీల బరువు ఆ మధ్యలో పెరిగినట్లయితే దాన్ని ఒబెసిటీ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. అట్లే మరి 20-25 కేజీలు దాటి ఎక్కువగా పెరిగినటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు మార్బిడ్ ఒబెసిటీ అంటే భారీ స్థూలకాయం. అంటే భారీ స్థూలకాయం, స్థూలకాయం అంటే 10 నుంచి 20-25 కేజీల మధ్యలో పెరిగినటువంటి పరిస్థితి అయితే స్థూలకాయం అంటారు. 20-25 కేజీలు దాటి పెరిగితే భారీ స్థూలకాయం, మార్బిడ్ ఒబెసిటీ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. మరి ఈ ఒబెసిటీ లేదా మార్బిడ్ ఒబెసిటీ లేదా ఎక్సెసివ్ వెయిట్ అనేటువంటి సమస్య తగ్గేందుకు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం చాలా చక్కగా సహకరిస్తుంది అనమాట. కాబట్టి ఈ యొక్క ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే ఇప్పుడే మనం చూసాం కదా కలబంద. ఈ కలబంద గ్రామాలు, పట్టణాలు, నగరాలతో నిమిత్తం లేకుండా ప్రతి చోట దర్శనమిస్తూ మీ ఆరోగ్యం కోసం నేనున్నాను, నన్ను మీరు సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి పలకరిస్తూ ఉంటుందన్నమాట. ఈ కలబంద దేశవ్యాప్తంగా అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి పరిశోధనలో కూడా ఈ కలబందలో అనేక రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉన్నట్లు కూడా శాస్త్రజ్ఞులు నిరూపణ చేయడం, ధృవీకరించడం కూడా జరిగిందనమాట. మరి ఈ కలబంద వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది. ఎలాగంటే ఔషధాన్ని ఎలా తయారు చేసుకుని వాడుకుంటే మనకు వెయిట్ లాస్గా ఉపయోగపడుతుందంటే, కలబంద ఇలాగ ఉంటుంది కదా, ఈ యొక్క ఆకుపచ్చ భాగాన్ని తొలగించడం వల్ల లోపలి భాగంలో ఒక గుజ్జు ఉంటుందన్నమాట. ఆ గుజ్జు మనము 2 టీ స్పూన్లు తీసుకోవాలన్నమాట. 2 టీ స్పూన్లు అంటే ఒక 10 గ్రామ్స్, ఒక టీ స్పూన్ 5 గ్రాములు అనుకున్న 2 టీ స్పూన్లకు ఒక 10 గ్రామ్స్, 10 గ్రామ్స్ ఈ యొక్క కలబంద గుజ్జు తీసుకోవాలి. సమస్య మరీ ఎక్కువగా ఉంటే 20 గ్రామ్స్ వరకు కూడా వాడుకోవచ్చు అనమాట. కాబట్టి ఇన్ జనరల్గా అయితే 10 గ్రామ్స్ అంటే 2 టీ స్పూన్ల వరకు సరిపోతుంది అనమాట. ఈ 2 టీ స్పూన్లు ఈ యొక్క కలబంద గుజ్జుని మొదట ఏం చేస్తారంటే ఒక కర్చీఫ్ కానీ లేదా పాత బట్టలు కానీ శుభ్రమైనటువంటి బట్టలు వేసేసి 5 సార్లు ఆ బట్టను నీళ్లలో ముంచేసేసి విదిలించేసేయాలన్నమాట. అప్పుడు అందులో ఉన్నటువంటి చేదు గుణం పోతుంది. దాన్ని మనం వాడుకోవాలి. ఎలా వాడుకోవాలంటే ఈ విధంగా ఒక 100 మిల్లీలీటర్ల నీళ్లు ఈ విధంగా తీసుకొని ఈ 100 మిల్లీలీటర్ల నీళ్లలో కలబంద గుజ్జు 10 to 20 grams, 10 grams అని చెప్పాను కదా, 2 టీ స్పూన్ల వరకు సరిపోతుంది. అవసరాన్ని బట్టి కాస్త ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. ఆ కలబంద గుజ్జు వేయాలి. అదేవిధంగా ధనియాలను వేయించి చేసినటువంటి చూర్ణం కూడా వేయాలన్నమాట. ధనియాలని కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసి పెట్టుకొని ఆ ధనియాల చూర్ణాన్ని 1 టీ స్పూన్ అందులో కలిపేసేయాలన్నమాట. ఆ విధంగా కలిపేసేసి మిక్సీలో వేసేసి బాగా తిప్పేసేయాలన్నమాట. ఆ విధంగా మిక్సీలో తిప్పడం వల్ల ఈ పదార్థం అంతా బాగా కలిసిపోతుంది. ఆ విధంగా కలిసినటువంటి ఈ యొక్క పదార్థాన్ని రోజు ఉదయం ఆహారానికి ఒక 10-15 నిమిషాల ముందు తీసుకుంటూ ఉండాలన్నమాట. అవసరమైతే ఇందులో కాస్త ఎలాచి పౌడర్ కూడా కలుపుకోవచ్చు అనమాట. కొంతమందికి ఎందుకంటే ఈ కలబంద ప్రభావం చేత కొద్దిగా మరి ఆ యొక్క స్మెల్ ఉండేటువంటి పరిస్థితి ఉండి వాడడం కొంచెం ఇబ్బందిగా ఉండేటువంటి వాళ్ళైతే ఎలాచి 1 లేదా 2 ఎలాచి క్రష్ చేసేసి లోపల ఉన్నటువంటి నల్లటి విత్తనాలంతా బాగా దంచేసేసి ఆ యొక్క పౌడర్ను కలుపుకొని, అంటే అప్పటికప్పుడు ఆ యొక్క పౌడర్ను కూడా కలుపుకొని సేవించినా సరిపోతుంది. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల శరీరంలో, దేహంలో ఏ భాగంలో ఈ కొవ్వు కణాల్లో సంచితమైనటువంటి ఫ్యాట్ అంటే కొవ్వు ఏదైతే ఉందో ఆ కొవ్వు క్రమక్రమంగా కరగడం మొదలవుతుంది అనమాట. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ యొక్క కలబందలో బ్రాడీకైనేజ్ అనేటువంటి ఎంజైమ్ ఉంటుంది అనమాట. ఈ బ్రాడీకైనేజ్ అనేటువంటి ఎంజైమ్ ఏంటంటే ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ నిరోధించేసేసి ఇన్ఫ్లమేషన్ తగ్గించేందుకు ఇది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇతర రసాయనిక పదార్థాలు కూడా ఈ యొక్క కలబందలు ఉంటాయి కాబట్టి ఇవి కూడా కొవ్వును కరిగించేందుకు ఉపయోగపడతాయి అన్నమాట. మరి ఈ ఇన్ఫ్లమేషన్ ఎప్పుడైతే బాడీలో జరుగుతూ ఉంటుందో, అంటే ముఖ్యంగా ఫ్యాట్ ఎక్కువ అయ్యే కొద్దీ, కొవ్వు కణాల్లో కొవ్వు ఉత్పత్తి ఎక్కువ అయ్యే కొద్దీ, కొవ్వు ఎక్కువగా సంచితమయ్యే కొద్దీ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ జరుగుతుంటుంది. ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ జరిగినప్పుడు రకరకాలైనటువంటి హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయి అన్నమాట. వాటి వల్ల అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు కూడా భవిష్యత్తులో కలిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఫ్యాట్ను కరిగించడమే కాకుండా మరి ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గించేటువంటి పరిస్థితి ఈ కలబందలో కలుగుతుంది. అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి ఆంత్రాక్వినాన్స్ అనేటువంటి రసాయన పదార్థాల వల్ల ప్రేవుల చలనం బాగా జరిగేసి మోషన్ ఫ్రీగా అయ్యేందుకు కూడా ఈ యొక్క కలబందలో ఉన్నటువంటి ఈ యొక్క కలబంద గుజ్జు ఉపయోగపడుతుంది. అట్లే ధనియాలలో కొరియాండ్రాలు, టోకోఫెరాలు, ఫైబరు, అదేవిధంగా ఇతర పోషకాంశాలు, ఐరన్, ఫాస్ఫరస్, మెగ్నీషియం ఇలాంటి అనేక రకాలైన పోషక పదార్థాలు, ఫైబర్ ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఇవి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మరి సెల్ డ్యామేజ్ కాకుండా కాపాడమే కాకుండా అంతేవిధంగా వెయిట్ను తగ్గించేందుకు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. మరి ఈ పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు. దీంతోపాటు నేను గత కొన్ని వీడియోల్లో కూడా చెప్పడం జరిగిందనమాట. అంటే ఆహారపరమైన జాగ్రత్తలు, చిన్న చిన్న జాగ్రత్తలు, అంటే ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడము, కార్బోహైడ్రేట్స్, అదేవిధంగా ఈ యొక్క నూనెతో తయారు చేసుకున్న పదార్థాలు తగ్గించుకోవడము, అదేవిధంగా fast foods, junk food, bakery foods ఇలాంటివి ఎప్పుడో ఒకసారి వాడుకోవచ్చు, కానీ తరచుగా వాడకుండా చాలా అరుదుగా వాడడము, అదేవిధంగా సమయానికి ఆహారం తీసుకోవడము, మరి ప్రతిరోజు ఏదో ఒక చిన్న ఎక్సర్సైజ్ చేయడం, ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు శీఘ్రంగా సత్వరమే కరిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. దీనివల్ల అనేక రకాలైనటువంటి సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని వెయిట్ లాస్ అయ్యేందుకు కలబందతో తయారు చేసుకుని లబ్ధి పొందవచ్చు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.